స్వామీజీ, నేను ఈరోజు నిష్టగా ఉపవాసం చేయాలనుకుంటున్నాను. ఏం చేస్తే దేవతలు నాకు కరుణిస్తారు?
బాబు నాయన, no WhatsApp, no Facebook, no Instagram, no YouTube, పూర్తిగా చెప్పాలంటే నో ఫోను. ఇవన్నీ పక్క పెట్టి నిష్టగా ఉపవాసం ఉంటే ఆ దేవుళ్ళు దేవతలు వైఫై లాగా నీకు కరుణిస్తారు స్వామి.
వామ్మో, నా వల్ల కాదు స్వామి, ఇంకేదైనా ఉంటే చెప్పు.
అరే దృష్టబాల, నీ వల్ల కాదు, ఈ ప్రపంచంలో ఏ పిల్లల వల్ల కాదురా. ఫోనుకు అంత అలవాటు పడిపోయారు, దాన్నే ప్రపంచంగా భావిస్తున్నారు, దాని వల్లే నాశనం అయిపోతారు. పోరా, నీకెందుకు నిష్టగా ఉపవాసాలు?
ఏం మాట్లాడుతున్నావు స్వామి? ఫోన్ వాడకుంటే పోస్టులు ఎలా పెట్టాలి? నా వ్యూవర్స్ ఎలా వీడియోలు చూస్తారు? ఎలా లైక్ చేస్తారు? నాకు ఎలా ఫాలోవర్స్ పెరుగుతారు? ఫోన్ లేకుండా నేను ఉండలేను స్వామి. ఫోన్ గురించి నీకేం తెలియదు స్వామి, నేను చెప్తా విను. ఫోన్ ఉంటే ఎంతో జ్ఞానం పెరుగుతుంది, ఎన్నో విషయాలు తెలుసుకుంటున్నాం. ఈ తెలుసుకోవడాలు ఇవన్నీ పక్కకు పెడితే అలా బయటికి వెళ్ళి మంచి లొకేషన్లో ఒక్క రీల్ చేసి పోస్ట్ చేస్తే లైక్లో లైక్లు, ఫాలోవర్స్ ఫాలోవర్స్. అలా మన ఫాలోవర్స్ పెరిగి ఒక్కసారి క్లిక్ అయితే అమ్మాయిలు కూడా మెసేజ్ చేస్తారు. అవి ఇవి గేమ్స్ యాప్లు అంటూ ప్రొడక్ట్ అంటూ ప్రమోషన్లు చేస్తే డబ్బులే డబ్బులు వస్తాయి. ఈ ఫోన్లో సోషల్ మీడియాను ఉపయోగించుకొని ఫేమస్ అయ్యి ఇంట్లో కూర్చొని డబ్బులు సంపాదించవచ్చు స్వామి. ఈ ఫోన్ వల్ల రీల్స్ చేస్తూ పొలం దున్నే యువ రైతులు కూడా సోషల్ మీడియాలో అడుగుబట్టి వ్యవసాయాన్ని పక్కకు పెట్టి రీల్స్ చేస్తూ డబ్బులు సంపాదిస్తున్నారు. చదువుకునే అమ్మాయిలందరూ చదువు సంకనాకిపోతున్న రీల్స్ చేస్తూ డబ్బులు సంపాదిస్తున్నారు. అంత విలువైంది ఫోను. బస్ స్టాండ్లో పల్లి బట్టి అన్నలు అమ్మేటోళ్ళు కూడా అలా సెల్లు కొనుక్కున్నాక ఫోన్లు గేమ్లు చాటింగ్లు అన్నీ పక్కకు పెట్టి రీల్స్ చేసి లైకుల కోసం ఫాలోవర్స్ కోసం కష్టపడి వాళ్ళు కూడా ఫేమస్ అయ్యి డబ్బులు సంపాదిస్తున్నారు. ఎక్కడో ఒక చోట కూర్చొని నువ్వు జపం చేస్తూ ఉంటే నీకేమొస్తుంది స్వామి? కొంతమంది స్వామీజీలు, బాబాలు, పంతులు, పూజారులు కూడా సోషల్ మీడియాలో జాతకాలు చెప్తాం, పంచాంగాలు చెప్తాం, కన్యారాశి తులరాశికి ఇలా ఉంది, మీనరాశికి అలా ఉంది అంటూ డబ్బులు సంపాదిస్తున్నారు. ఫోన్ లేకుంటే ఎట్లా స్వామి? వాడకుంటే ఎట్లా స్వామి? నువ్వు కూడా ఒక ఫోన్ కొనుక్కొని చక్కగా జపం చేస్తున్న వీడియోలు, నీ సూచనలన్నీ వీడియోల రూపంలో పెట్టి నువ్వు కూడా డబ్బులు సంపాదించు.
బాబు నాయన, నువ్వు నాకేం పాఠాలు నేర్పకు. ఎంతో మంది ఫోన్ల వల్ల చెడిపోయిన్లు. నేను ఒక్కరిని సరిగ్గా మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉన్నా. నన్ను చెడగొట్టకు నాయన, వెళ్ళి నీ పని నువ్వు చూసుకో.